ఏంటిది? What is law of inertia అంటే ఏం రాసావు? Law is a law, which is a law, again law is a law, law can be law, law can also be law. ఎలా?
ఇలా చూసారా మేడం, మీరు కూడా అలానే అంటున్నారు. మేడం మీరే కదా మేడం ఏం రానప్పుడు వచ్చింది నింపమన్నారు.
నింపమంటే లాలా లా అని లాగి రాయడం కాదు.
అది మేడం.
వెళ్ళు, కష్టపడి 10 మార్కులేసా, కౌంటింగ్ తప్పని మళ్ళీ రాకు.
2 డిజిట్స్ మేడం, అస్సలు రాను. నాకు 2 డిజిట్స్ వచ్చాయే.
ఇప్పుడు నేను ఇస్తా చూడు.
వందనా,
సమంత అయింది, పేపర్స్ బయటకు చదువుతుంది.
కంత భయపడుతున్నావేంది? మళ్ళా బాహుబలి స్టోరీకి ఇట్లా రాసినావేంది?
లే, గీసారి వంటలక్క స్టోరీ గదే కార్తీక దీపం స్టోరీ రాసిన.
ఏంటిది?
Paper madam.
పంచ్లా? ఏంటి వంటలక్క డాక్టర్ బాబు ఇద్దరూ కలిసి గుడికెళ్లారు, అక్కడి నుండి వాళ్ళిద్దరూ కలిసి పిల్లల్ని తీసుకురావటానికి స్కూల్కెళ్లారు. వస్తూ దారిలో ఒకరి మధ్య ఒకరు వస్తుంటే జూప్ జూప్ జూప్. ఈ జూప్ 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 ఏంటి?
ఎఫెక్ట్ మేడం, బాగుంటుందని వేసిన.
తర్వాత నువ్వే చదువు.
తర్వాత ఏంటంటే మేడం, చచ్చా వంటలక్క గుక్క పెట్టి ఏడుస్తుంది మేడం. ఇక చూడు, డాక్టర్ బాబు కూతురు తన కూతురు అని తెలిసే లోపే అప్పుడే వంటలక్క భర్త తన పాపకి తెలిసే టైంకే యాడ్ వచ్చింది మేడం. కింద అండర్లైన్ చేసి మరీ రాసిన చూడండి మేడం, ఇగో ఇగో యాడ్ అని. గా యాడ్ ఏందో తెలుసా మేడం? సంతూర్ సంతూర్ అని వచ్చింది మేడం. గందులా సంతూర్ ఆమె సేమ్ సమంత లెక్క ఉంటుంది కదా మేడం, మీరు కూడా అట్లానే ఉంటారు మేడం.
ఊరుకో వందన, నువ్వు మరీను.
పిచ్చిది పా. అయినా ఈ చీరల ఏమన్నున్నారా మేడం?
రియల్లీ?
ఎర్రి పప్ప నమ్మేసింది.
చూడే దొంగ ముఖంది బిస్కెట్లేస్తుంది.
మొన్న మా అమ్మ వచ్చింది మేడం నన్ను చూడనీకే. గప్పుడు మిమ్మల్ని చూసింది. గా పోరెవరు మీ క్లాస్ పోరినా అని అడిగింది మేడం. అయితే నేను చెప్పినా, లే గమె మా టీచర్ మా పంతులమ్మ అని చెప్తే నమ్మనికే గంట పట్టిందంట నమ్మారు మేడం మీరు. అమ్మయ్య, 2 బిస్కెట్లకు సెట్. దిద్దుతూ మాట్లాడుకుందామా మేడం? ఇంకో బిస్కెట్ కూడా వేసేద్దాం. అమృతం గిట్లా తాగిర్రా మేడం? గా వార్డెన్ వనజాక్ష అయితే మిమ్మల్ని ఏమన్నా కులుకుంటుందా మేడం?
అవును, ఆవిడికి నన్ను చూస్తే జలసి.
అవును. గా కల్పనరాయ్ అయితే మిమ్మల్ని పొగరబోతన్నది మేడం.
అవునా? చెక్క మొహంది.
ఏ మీరు అందంగా ఉంటారు కదా మేడం, గట్లనే అంటుంటారులే, లైట్ తీసుకోవాలి. గప్పుడు నేను కల్పనారాయ్కి ఏం చెప్పినా తెలుసా మేడం? మేడం అందంగా ఉంటుంది కాబట్టి గా మాత్రం పోరు ఉంటుందని చెప్పినా. కరెక్టే కదా మేడం?
భలే చెప్పావే.
మేడం ఆ క్వశ్చన్
2 out of 2 వేసేస్తున్నాలే.
Madam paper అయిపోయింది.
బెల్ కూడా మోగింది. బాగా రాసావు ఈసారి. Keep it up. Okay,
Thank you madam.
okay girls, మిగతావి రేపు డిస్కస్ చేసుకుందాము. See you tomorrow, bye.
Madam madam ఒక్కసారి సమంత లెక్క నవ్వురు మేడం.
హే పో వందనా.
ఏ జింక్ చిక్ జింక్ చిక్ జింక్ చిక్ జింక్.